ధనుర్మాసం సందర్భంగా తిరుప్పావైలోని పద్నాలుగవ పాసురం గురించి విందామా? உங்கள் புழைக்கடை தோட்டத்து வாவியுள் செங்கழு நீர்வாய் நெகிழ்ந்து ஆம்பலவாய் கூம்பின காண் செங்கல் பொடிக்கூரை வெண்பல் தவத்தவர் தங்கள் திருக்கோயில் செங்கிடுவான் போகின்றார் எங்களை முன்னம் எழுப்புவான் வாய் பேசும் நங்காய் எழுந்திராய் நாணாதாய் நாவுடையாய் செங்கொடு சக்கரம் ஏந்தும் தடைக்கையன் பங்கைய கண்ணானே పాడేలో రెంబావాయ్. గోదాదేవి అంటూ ఉంది, ఏమమ్మా, మీ యొక్క పెరటిలో ఉన్న తోటలో ఒక దిగుడు బావి ఉంది చూడు. దానిలో సూర్యోదయాన్ని చూసి ఆనందించే ఎర్ర కలువ పూలు చిరునగవులు చిందిస్తున్నట్లు విచ్చుకున్నాయి. కలువరేణి అంటే చంద్రుని విరహాన్ని కోర్వలేని నల్ల కలువలు ముకుళించుకున్నాయి. కాషాయాంబరధారులై స్వచ్ఛమై ప్రకాశించు దంత పంక్తులు గల పలు వరుసలు తపస్శాలురు సన్యాసులంతా లేక ఆ వేషం వేసిన తామస దేవతారాధకులు తమ తమ ఆలయాల తాళాలు తెరచు నిమిత్తం పోతూ ఉన్నారు. ఆరాధన సమర్పించుడికై పోతున్నారు పరిపూర్ణ రాలి వలె. మేము లేవక ముందుగానే వచ్చి మమ్మల్ని లేపుతానని వాగ్దానం చేశావు కదా, చాలే, ఇకనైనా లేచిరావమ్మా. బొత్తిగా బిడియం లేదే నీకు. మాటలాడుటలో మాత్రం చక్కని నేర్పరివి. ఆ నేర్పరితనం పనిచేయుటలో కూడా చూపవద్దా? శంఖ చక్రాధ్యాయుధములను ధరించినట్టి విశాలమైన శ్రీహస్తము కల పంకజ నేత్రములు కల పుండరీకాక్షుని గూర్చి పాడుకుంటూ పోవుటకు వెంటనే మాతో చేరుమా అని తొమ్మిదవ గోపికను లేపారు గోదాదేవి, అలాగే మిగిలిన గోపికలు. ఊరి వారందరినీ ఒక త్రాటి మీద నడపగల సామర్థ్యం ఉన్న ఈ గోపబాలికను ఈరోజు మేల్కొల్పుతూ ఉంది ఆండాళ్. ఆమెకు మంచి నేర్పుగా మాట్లాడగల చాతుర్యం ఉంది. హాయిగా పడుకోండి, నేను ముందుగా వచ్చి లేపుతాను కదా అని చెప్పింది. అయితే ఆమె వాగ్దానం అయితే చేసింది, కానీ ఆ వాగ్దానాన్ని మరిచి నిద్రించింది తొమ్మిదవ గోపిక. ఆమెకు విశాలమైన తోట ఉంది, అందులో ఒక దిగుడు బావి ఉంది, దానిలో పుష్పాలు ఉన్నాయి. వీటన్నిటినీ పేర్కొంటూ నిద్రలేపింది. మనవలే నిద్రపోయేవారు కారు ఈ గోపికలంతా. మానసికంగా భగవదనుభవం పొందగల యోగులు వారిని మేల్కొల్పడం అంటే మనకు కూడా శక్తిని ప్రసాదించమని ప్రార్థించడమే. తదుపరి భాగంలో పదిహేనవ పాసురం గురించి చెప్పుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. హోమగంధి క్రియేషన్స్ యూట్యూబ్ ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. అదే మీరు మాకు ఇచ్చే ప్రోత్సాహం. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి, ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి.